భారత చైతన్య యువజన పార్టీ బీసీవైపై రాష్ట్ర ప్రభుత్వం కక్షగట్టిందా? ఆ పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ నుంచి ఇబ్బంది ఎదురవుతుందని భయపడుతోందా? రానున్న ఎన్నికల్లో బీసీవై పలు నియోజకవర్గాల్లో అధికార పార్టీని ఇరుకున పెట్టనుందా? పుంగనూరులో పరిస్థితి మారిపోతుందని ప్రత్యేకించి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆందోళన చెందుతున్నారా? ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఈ ప్రశ్నలన్నింటికీ రాజకీయ విశ్లేషకుల నుంచి అవును అనే సమాధానం వస్తోంది. వైఎస్ఆర్టీపీ, టీడీపీ, Janasena, బీజేపీ, కాంగ్రెస్ తదితర పార్టీలతో పోల్చుకుంటే బీసీవై పార్టీ జూనియర్. ఇప్పటి వరకు నిర్దిష్టంగా ఇంత ఓటు బ్యాంక్ ఉందని తేలని పార్టీ. అలాంటి పార్టీని అధికార వైఎస్ఆర్సీపీ ఎందుకు టార్గెట్ చేస్తుందో అర్థం కావటం లేదని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, ప్రధానంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలుపు నల్లేరుపై నడక అనే పరిస్థితి నుంచి ఈ దఫా టఫ్ ఫైట్ నడుస్తుందనే స్థాయికి తెచ్చిన ఘనత బీసీవై అధ్యక్షుడు రామచంద్ర యాదవ్కే దక్కుతుంది. ఈ కారణంగానే మంత్రి పెద్దిరెడ్డి, ఆయన తనయుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిలు రామచంద్ర యాదవ్పై కక్షగట్టారని స్థానికులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో అకారణంగా బీసీవైపీ నేతలతో గొడవలు, తప్పుడు కేసులు, ఆ పార్టీ కార్యకలాపాలను అడ్డుకోవడం కొద్ది నెలలుగా మితిమీరుతోందని ఆ పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర నియోజకవర్గాల్లో ఏమాత్రం తప్పనిపించని కార్యక్రమాలు పుంగనూరుకు వచ్చేసరికి మంత్రి పెద్దిరెడ్డికి అతిపెద్ద నేరాలుగా కనిపిస్తున్నాయి. ఇందుకు మంగళవారం నాటి సంఘటనే నిదర్శనం. నియోజకవర్గంలోని ప్రజలకు లీడర్లు చిన్న చిన్న బహుమతులు ఇవ్వడం సహజం. దశాబ్దాలుగా ఇది అన్ని నియోజకవర్గాల్లో జరుగుతోంది. పైగా ఇలా ఇస్తుండటాన్ని గొప్పగా చెప్పుకుంటూ ప్రచారం కూడా చేసుకోవడం పరిపాటి. ఈ పరంపరలో తన నియోజకవర్గంలోని పేద ప్రజలకిచ్చేందుకని రామచంద్ర యాదవ్ వాచీలు తెప్పిస్తుండగా పోలీసులు హుటాహుటిన పరిగెత్తి అన్నమయ్య జిల్లా రామసముద్రం చెక్పోస్ట్ వద్ద పట్టుకున్నారు. విషయం చిత్తూరు జిల్లా ఎస్పీ జాషువా వద్దకు వెళ్ళింది. వెంటనే ఆయన ఆదేశాల మేరకు Palamaner incharge D S P Rajagopal Reddy search warrant జారీ చేశారు. పుంగనూరులోని రామచంద్ర యాదవ్ అనుచరుల ఇళ్లలో సీఐలు రాఘవరెడ్డి, చంద్రశేఖర్, బాలకృష్ణారెడ్డి, చిన్నగోవింద్ ఆధ్వర్యంలో పోలీసులు రెండు బృందాలుగా తనిఖీలు చేపట్టి వాచీలు స్వాధీనం చేసుకున్నారు. ఇలా చేయడం ఎంతవరకు సమంజసమని ఆ పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ ఇంకా విడుదల కాలేదు. అంటే ఎన్నికల కూడా అమల్లో లేదు. ఇలాంటప్పుడు పేద ప్రజలకు వాచీలు ఇవ్వాలనుకోవడం ఎలా తప్పు అవుతుందని బీసీవైపీ నేతలు నిలదీస్తున్నారు. ఇదే పని ఇతర నియోజకవర్గాల్లోని అధికార పార్టీ నేతలు చేస్తున్నారు కదా అని ప్రశ్నిస్తున్నారు. ఇటీవలే చంద్రగిరి నియోజకవర్గంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంటింటికి వాచీలు పంపిణీ చేయడం తప్పు కానప్పుడు రామచంద్ర యాదవ్ చేసింది ఎలా తప్పు అవుతుందో చెప్పాలని నిలదీస్తున్నారు. ఎద్దు ఈనిందంటే ఘాటి కట్టేనన్న చందంగా ఎవరో పెద్ద ఆయన చెప్పగానే పోలీసులు దాడులు చేయడం మాత్రం దుర్మార్గమని ఆ పార్టీ నేతలు తప్పుపడుతున్నారు. రానున్న ఎన్నికల్లో బీసీవైపీ రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేయడానికి సిద్ధపడుతోందని వార్తలు వస్తున్నాయి. ఆ పార్టీ తరపున టికెట్ కోసం అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వివిధ సామాజిక వర్గాల నేతలు ప్రయత్నిస్తున్నారు. ఇటీవల విజయవాడలో బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ను ఉత్తరాంధ్ర, సెంట్రల్ ఆంధ్ర నేతలు పలువురు కలిసి టికెట్ విషయమై చర్చించారు. బీసీవైపీ బరిలో ఉంటే మాత్రం చాలా చోట్ల కనీసం ఐదు నుంచి పదివేల ఓట్ల వరకు ప్రభావితం చేయగలదని, తద్వారా గెలుపోటమును శాసిస్తుందని వైఎస్ఆర్సీపీ అగ్రనేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నియోజకవర్గాల్లో పోటీ నువ్వా నేనా అన్నట్లు ఉందని, ఇలాంటి చోట్ల బీసీవైపీ కీలక పాత్ర పోషించే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. అందువల్లే బీసీవైపీ కార్యకలాపాలపై ఆ పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్పై ప్రభుత్వం గట్టి నిఘా పెట్టిందని స్పష్టమవుతోంది.
న్యాయ అన్యాయాలకు చోటు లేకుండా అణిచివేయడమే లక్ష్యంగా పెట్టుకుందని, ఇది సరికాదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.